Global star Ram Charan cinema Game Changer తో పోటీకి తమిళ ఇండస్ట్రీ రెడీ అవుతోంది. గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ ఇప్పటి వరకు ఫైనల్ కాకపోయినా దీపావళికి విడుదలయ్యే ఛాన్స్ ఉందనే ప్రచారం జరుగుతోంది. తమిళులు ఎంతగానో ఇష్టపడే దివాళీ సీజన్లో కోలీవుడ్ నుంచి మూడు భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. దీపావళి ధమాకాకు రెడీ అవుతున్న చిత్రాలేంటి? వెండితెర గేమ్లో బాక్స్ బద్దలు కొట్టే మూవీలేంటి?
ఈ దీపావళికి టాలీవుడ్, కోలీవుడ్ సినిమాలు సందడి చేయనున్నాయి. ముఖ్యంగా అగ్ర కథానాయకుల సినిమాలు అన్ని దీపావళికి రిలీజ్ చేసి కలెక్షన్ల మోత మోగించాలని చూస్తున్నారు. తెలుగులో top hero global star Ram Charan నటిస్తున్న సినిమా గేమ్ చేంజర్ దీపావళికే రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ కాకపోతే తప్ప రిలీజ్ డేట్ మారే అవకాశం లేదంటున్నారు. సెప్టెంబర్లో దేవర, డిసెంబర్లో పుష్ప టూతో పాటు స్టార్ హీరోలు నటించిన మరికొన్ని భారీ బడ్జెట్ సినిమాలు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈ రెండింటి మధ్య గ్యాప్లోనే గేమ్ చేంజర్ ని విడుదల చేయాలని ఫిక్స్ అయినట్లు సమాచారం. జూలైలోనే రిలీజ్ డేట్ పై అఫీషియల్ కన్ఫర్మేషన్ రానున్నట్లు సమాచారం. ఇక గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ సమయంలోనే కోలీవుడ్ అగ్ర కథానాయకుల సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. విశ్వ నటుడు కమల్ హాసన్ నటిస్తున్న థగ్ లైఫ్ తో పాటు సూర్య నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ కంగువా కూడా దీపావళికే రిలీజ్ కానుందట. ఇక అజిత్ నటిస్తున్న విడాముయర్చి సైతం దీపావళి రేస్లోనే ఉందని సమాచారం. ఇలా నాలుగు పెద్ద సినిమాలు ఒకేసారి విడుదలకు రెడీ అవుతూ ఉండడంతో దీపావళి రేసు ఆసక్తికరంగా మారింది. ఇలా నాలుగు భారీ బడ్జెట్ సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే కలెక్షన్లు, థియేటర్ల పరిస్థితి ఏంటన్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కోలీవుడ్ సినిమాలు తెలుగులో రిలీజ్ అవుతున్న సమయంలో టాలీవుడ్ టాప్ హీరోల సినిమాలు రిలీజ్ చేస్తూ ఉండడం వల్ల తమ సినిమాల కలెక్షన్లు తగ్గిపోతున్నాయని కోలీవుడ్ వర్గాలు అసంతృప్తిగా ఉన్నాయట. అందుకే టాలీవుడ్లో పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు తమ ఇండస్ట్రీలో స్పేస్ మొత్తం తమ సినిమాలే ఆక్రమించాలనే ప్లాన్తో ముగ్గురు అగ్ర హీరోల సినిమాలను దీపావళికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కలెక్షన్ల సంగతేమో కానీ నాలుగు పెద్ద చిత్రాలు ఒకేసారి రిలీజ్ అయితే అభిమానులకు పసందే.